హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ lucky smiley and Bezawada Krishna. Krishna ఎలా ఉన్నాడు ఈ రోజు? బాగున్నాడా?
బాలేదా?
బాగున్నాడు బాగున్నాడు.
అమ్మాయిలు పడతారా?
ఆ నీకేంటి
ఆ, ఆంటీ పడింది ఏంటి మరి?
ఆంటీ వీడియోల వరకు అమ్మాయి లైఫ్ లో లైఫ్ లాంగ్ ఉండడానికి అనుకుంటా.
పడతలేదు.
పడతాయి బా, నీకు పడకపోవడం ఏంటి? ఆశ్చర్యంగా మాట్లాడుతున్నావు.
ఎవరో పడతలే చూడు, మంచిగా నీట్ గా రెడీ అయినా సరే పడుతున్నా.
చూడండి ఎంత బాగా రెడీ అయ్యాడు, సూపర్ సూపర్ గా రెడీ అయ్యాడు కదండి. చూడండి white shirt and black pant and white shoes and white watch.
white కళ్ళజోడు, Apple.
చూసారా, Apple watch. Wow, so nice కదండి. అంటే ఎండ బాగా ఉంది ఇక్కడ, చచ్చిపోతున్నాం ఎండ.
పొదల్లోకి వెళ్దామంటే ఇవి రావట్లా. పొదల్లోకి రా లక్కీ అంటే రావట్లా.
చాలా ఎండగా ఉంది అంతే కదా.
పొదల్లో పాములు ఉంటాయి అంటుంది.
పొదల్లో పాములు ఉంటాయి బాబు, నాకు భయం బాబు, నేను రాలేను బాబు.
మన దగ్గర ఉన్న పెద్ద పాముల కంటే ఆ పాములు మనల్ని ఏం చేస్తాయి అంటే ఎందో ఏం చేస్తాయి?
ఏమో అబ్బా, నాకైతే పొదలు చెట్లు తుప్పలు నాకు చాలా భయం.
భయం భయం అంటేనే అన్నీ అయిపోతాయి. భయం భయంగా, భయం భయంగా
ఏయ్ ఆ భయంగా
పాము.
చూడండి ఎలా మాట్లాడుతున్నాడు. చాలా రోజులు అయింది వీడియోస్, లెంత్ వీడియోస్ చేయలేదు, సో ఇప్పుడు చేస్తున్నాం చాలా రోజుల తర్వాత లెంత్ వీడియోస్.
నువ్వు ఏడ దొరికావు? నువ్వు నువ్వు షూటింగ్ లో బిజీ అయిపోయి చేయలేదంటే ఏమి వెళ్ళిపోయింది. ఎలా అంటే రెక్కలు వచ్చిన ప్రేమ గూటికి ఎగిరావన్నట్టు ఎగిరిపోయింది.
ఏంటో
ఎవరితో ఎగిరిందో తెలియదు కానీ ఎగిరిపోయింది.
ఏం కాదు, ఎవరితో ఎగరలేదండి, ఊరికే జస్ట్ ఆయన షూట్ లో ఆయన ఉన్నాడు, నా బిజీలో నేనున్నాను అంతేని.
ఉమ్.
ఆయనే వెరీ వెరీ బిజీ పర్సన్ అయిపోయాడు ఇప్పుడు.
ఈ ఒక్కరోజే చూసుకోండి గడ్డం, రేపు నుంచి గడ్డం ఉండదు, మొత్తం స్టైల్ చేంజ్.
కటింగ్ చేంజా? ఓ చేంజ్ అయిపోతున్న బెజవాడ కృష్ణ.
లాస్ట్ వీడియో ఇదే, గడ్డంతో అండ్ హెయిర్ తో ఇదే లాస్ట్ వీడియో.
ఇదే లాస్ట్ వీడియో. తర్వాత ఫుల్ చేంజ్ అయిపోతాడు, రెమోలా తయారైపోతాడు. రెమో
రేమో మొత్తం పోయే పోయే గడ్డం పోయే,
లవ్ లవ్వే పోయే బదులు గెడ్డం పాయే, హెయిర్ స్టైల్ పాయే, హెయిర్ స్టైల్ చేంజ్ అయ్యే అని అయిపోతాడు.
జుట్టు పోయే. ఉమ్. బాగుంది నల్లబొట్టు, శనీశ్వర బొట్టు, ఇది నల్లబొట్టు అంటారు.
బాగుంది.
చాలా అందరూ కూడా ఇది పెట్టుకోండి, ఆ శనీశ్వర గుడికి వెళ్ళండి. చాలా ఊర్లో ఆ టెంపుల్ ఎక్కడ ఉందో తెలియట్లా చాలా మందికి, కనుక్కోండి మీ పెద్దవాళ్ళని కనుక్కొని ఆ గుడికి కంపల్సరీ వెళ్ళి ఆ నల్లబొట్టుని పెట్టుకోండి, మంచి జరిగింది.
ఓ చూసారా, బ్లాక్ బొట్టు అంటే అంటే నాది బ్లాక్ స్టిక్కర్లే, నాది కాదు. ఏంది ఇది చెప్తున్నా, ఇగో ఇది బ్లాక్,
దాన్ని దాని సంబంధం ఇది జీరో, ఇది జీరో. వాళ్ళు ఏదో నువ్వు అవి ఏంటంటే కెమెరా ఇలా ముందు తీసుకొస్తే లిప్ కిస్ పెడుతుంది అనుకున్నా నేను.
ఇది
ఏమో ఇదేందిరా నాయన.
చూసారా అంటున్నాడు.
అబ్బా, లక్కీ అంటే ముద్దు పెడుతుందిలే లిప్ కిస్ అనుకున్నా. మిస్ అయిపోయింది, మిస్ అయిపోయింది.
చూసారా ఏ యాంగిల్లో ఉన్నాడు.
నేను మంచి యాంగిల్లోనే కూర్చున్నా, మూడొచ్చే యాంగిల్.
ఏంది మళ్ళా
చెప్పాలా
జమ్మడక జారమిట
జంబలక్కడ జారమంటాయో ఏమో.
కొయ్యి కొయ్యి లక్కీ అంటే కొయ్యి కొయ్యి
ఆ కొయ్యి, నన్ను ఎవరు కొయ్యలేరు.
కొయ్యలేరంట చూసుకుని మళ్ళా
అంటే వాళ్ళు కొయ్యమని చెబుతున్నావు ఏమి మరి?
చెప్పానా? చెప్పలా.
చూసుకోండి అంటే వాళ్ళు నిజంగానే చూస్తారు అప్పుడు.
ఆ ఏం చూడాలో చెప్పు వాళ్ళకి. ఏం కనబడతలేదు రా నాయన, నాకేం కనబడదు, అన్ని మూసేసింది రా నాయన.
ఆ, ఆ.
నిన్న బాగా కనబడ్డాయి కానీ అది రాదు బయటికి, పోయింది అది, అది పోయింది.
ఆ, నేను
మంచిగా నీట్గా మేకప్ వేసుకొని వచ్చింది కానీ పోయే మొత్తం పోయే, గ్రీన్ శారీ పోయే, మొత్తం పోయే.
సారీ కూడా కట్టుకున్నాను. ఏమో ఏమైద్దో ఏమో, రావాలనుకుంటున్నాను అబ్బా, ఎంతో ఇష్టపడి చేసుకున్నాను కాబట్టి అది రావాలి.
వస్తుందిలే. అంటే దాంట్లో క్లిప్లు అన్నా సరే మనం వేరే వేరే సాంగ్స్ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. మీరందరూ ఇంకా సపోర్ట్ చేయాలా లక్కీ అంటే ఇంకా గట్టిగా సపోర్ట్ చేస్తే ఈసారి పెద్ద పెద్ద డ్రోన్ కెమెరాలు ఆ కెమెరాలతో చేస్తారు సాంగ్స్.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా
ఫోన్లు వీళ్ళని పంచాయతీ కాకుండా మీ సపోర్టింగ్ మెయిన్ ఉంటే సో ఆమె ఏమన్నా చేయడానికి ఓకే నాకు సపోర్ట్ చేస్తున్నారు, కొంచెం క్వాలిటీ నాకు ఫాలో అవుతూ వస్తున్న వాళ్ళకి మంచి క్వాలిటీ ఇవ్వాలి, మంచి కంటెంట్ తీయాలని ఈమె కూడా ఒక రూపాయి పెడతానికి ఆలోచిస్తుంది. సో మీరు వీడియో చూసి స్కిప్ చేసి లైక్ కామెంట్ పెట్టకుండా వెళ్ళిపోయారు అనుకో, మూడు ఉత్సాహం మొత్తం సర్వనాశనం అయిపోయి ఆ వీడియోతో ఆగిపోద్ది మాత్రం పంచాయతీ.
అది అంతే.
అర్థమైందా? సో సపోర్ట్ చేయండి. సో ప్రతి మనిషి ఎవరికొకరు సపోర్ట్ చేస్తూ ఉండాలా.
అవు
అది ఒక అడుక్కునేవాడికే కానీ, పెట్రోల్ బంక్ లో జాబ్ చేసుకునేవాడికే కానీ, లేకపోతే జాబ్ లో చేసుకునేవాడికే కానీ, లేదా నీ ఫ్రెండ్స్కే కానీ ఎవరికొకరు సపోర్ట్ చేస్తూ ఉండాలి. అట్లాగే యూట్యూబర్లకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి మీరు.
అంతే.
వాళ్ళు మా ఒకళ్ళని మీరు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎక్కడ విశాల్?
మీ సపోర్ట్ ఉంటేనే మేము ఇంకా వీడియోస్ చేయగలం, మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా ఇంకా మంచిగా మాట్లాడగలం.
బెజవాడ బెజవాడ రమ్మన్నాడు చెప్పు.
ఆ మీరు సపోర్ట్ చేయకపోతే మేము ఎన్ని వీడియోలు చేసినా వేస్టే కదా ఫ్రెండ్స్, అది నేను చెప్పేది.
వాటర్ కదరా కౌంటర్ లేదు ఆడికి చెప్పురా.
ఓకేనా? మీరు ఇంకా సపోర్ట్ చేయండి ఇంకా మంచిగా,
ఎందుకు ఇక్కడే ఉన్నా, పక్కనే ఉన్నా చెప్పురా, లైన్ లో ఉంటా. లేదా ఫోన్
అదనమాట ఫ్రెండ్స్. ఓకేనా?
బెజవాడని చెప్పురా.
ఇంకా వీడియోస్ మంచిగా మేము చేయాలి, మీరు ఇంకా మంచిగా మాకు సపోర్ట్ చేయాలి. ఆ ఇప్పటికైతే పర్లేదు, కొంచెం దేవుడి దయవల్ల మంచిగానే వీడియోస్ వెళ్తున్నాయి. మీరందరూ ఎంత అభిమానిస్తున్నారు కాబట్టి ఇంకా మంచిగా మంచి మంచి కంటెంట్స్ అన్నమాట చేయాలి అనుకుంటున్నాం.
రాము హలో, ఆ మనోడిని పంపి లోపలికి.
మంచి కంటెంట్స్ చేయడానికి మీ సపోర్ట్ ఇంకా ఇంకా కావాలి అని అడుగుతున్నా ఫ్రెండ్స్, అది మ్యాటర్.
హలో మనోడిని లోపలికి రమ్మను.
ఓకేనా?
అర్థం కదా?
ఎండ బాగా ఉంది, చెమటలు బాగా పట్టినాయి.
లేదు
అది అయ్యగారు ఫోన్ వచ్చింది వీడికి, ఫోన్ మాట్లాడుకుంటున్నాడు.
పక్కనే ఉన్నా డార్లింగ్, సాదే వీడియో తీయాలి.
అది బాగా చెమటలు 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 ఉన్నాయి ఫ్రెండ్స్ బాగా. అంటే ఎండ ఎండ చూసారు ఎలా ఉందో చూడండి, జిగ్గుమంటుంది ఇక్కడ ఎండ. తప్పక వీడియో కష్టాలు. ఒక ఆయన అంటాడు యూట్యూబ్ యూట్యూబ్ లో వీడియోస్ చేస్తుంటే అంటాడు చూసి ఏ విషయాలు వచ్చాడు వీడియోరా
అట్లా ఈ గ్లామర్ ని ఎవరైనా ప్లీజ్ కామెంట్ చేయండి గ్లామర్ నచ్చితే. ఎందుకంటే
విశాల్ తమ్ముడికి చూసారా నేను ఎలా గ్లామర్ గా తయారు చేసి, ఇలా రా ఇలా రా, లైటింగ్ పడకుండా ఉంటే ఇంకా బాగా కనబడతావు చూసావా ప్రేమ్.
అంటే ఇప్పుడు నేను బాగాలేననే కదా ఇప్పుడు
నువ్వు బాగున్నావు కాబట్టి నేను ఇంకా బాగా చూపిస్తున్నాను అంటున్నా.
అంటే మీకన్నా బాగాలేదు చూడు ఈ అందానికి ఈ ఫేస్.
మా నేను రెడీ అయ్యాను తమ్ముడు. మా తమ్ముడిని బాగా సపోర్ట్ చేయండి, వాడు వీడియోలు మంచి మంచి కంటెంట్లు చేస్తున్నాడు చూడండి, బాగా సపోర్ట్ చేయండి.
ఓకే, ఒక ఒక వర్డ్ మెన్షన్ చేసి తెలుసా అమ్మాయిలు రెడీ అయ్యారు.
అబ్బా,
ఇలా ఇలా ఇలాంటి
లక్కీ వద్దు.
మ-